Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మేము కొండూరుకి వెళ్తున్నాము. అమ్మ, నాన్న, నేను, ఇద్దరు పిల్లలం అంతే. ఎందుకంటే నాన్న ఇంటి దగ్గర కొండూరులో పని చేయించేది ఉందంట. ఇంటి ముందు బాగా చెట్లు పెరిగిపోయి దారుణం అయిపోయింది అసలు ఇల్లు. ఇంకా ముఖ్యంగా ఆ పని. ఇంకొకటి అక్కకి డెలివరీ అయ్యి ఇప్పటికి సెవెంటీన్ డేస్ ఏమో అయ్యింది. అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, ఇంకా రావడానికి కుదరలేక వాళ్ళు రాలేదు చూడడానికి. ఇంకెట్లా వీళ్ళు వెళ్తున్నారు కదా అక్కను చూద్దాంలే అన్నట్టుగా నేను కూడా వెళ్తున్నాను. రాఖీ పండగ వచ్చానంటే మళ్ళీ ఇంకా ఇప్పుడే. ఇంతకుముందు అయితే మరీ దారుణం అసలుకి. సంవత్సరానికి ఒకసారి వచ్చేదాన్ని కొండూరుకి. ఇంతకుముందు మేము ఊర్లోనే ఉండింటేమి. అమ్మ వాళ్ళు ఊర్లో ఏదో పనుండి వచ్చిన్నారు ఊరికి. ఇంకా ముఖ్యంగా అంటే ఇంటి పని ఖచ్చితంగా ఈసారి చూసుకోవాల్సిందే అన్నట్టుగా వచ్చారు. ఇదే మా ఇల్లు. మా ఇంటి ముందల అయితే పెద్ద పెద్ద మునక్కాయ చెట్లు రెండు ఉండి మొత్తం విరిగి ఇంటి ముందల పడితే అసలు ఇల్లే కనిపించకుండా గలీజ్గా అయిపోయినది. అందుకే మా నాన్నకి బాగా బుగులు పుట్టి ఈసారి కంపల్సరీగా మొత్తం పని అయిపోగొట్టుకోవాలనుకున్నాడు. ఇక కొండూరుకి వచ్చిన వెంటనే పని స్టార్ట్ చేసేసిండ్రు అమ్మ నాన్న. వేరే వాళ్ళని కూడా, కూలి వాళ్ళని కూడా పిలుచుకున్నాడు. నాన్న ఇవి మొత్తం కొట్టేసి కంప్లీట్గా నీట్గా చేయాలని మాట్లాడినాడు. ఒక జేసీబీ, ఒక ట్రాక్టరు, అట్లనే నలుగురు పని వాళ్ళని కూడా మాట్లాడుకున్నాడు. ఇంకా డాడీకి సులువుగా వచ్చే చెట్ల కాడికి డాడీ అన్నీ తీసి పాడేసిండు. ఒక దిక్కు ఇంకా అమ్మ మునక్కాయ చెట్లు కదా అవి, మునక్కాయలు అవసరం వచ్చేటివి ఇంకా అమ్మ ఆడి తీసేస్తుంది. దొండకాయ చెట్లు చాలా ఉన్నినవి, అవి మంచివేమో అని నేను దొండకాయలు దొరికినాయి కదా అన్నట్టుగా బాగా తెంపుకున్నాను. కానీ మా పెద్ద మమ్మీ అంతా తిక్క దొండకాయ అనింది, బాగా చేదు ఉంటాయంట అవి, ఇంకెందుకులే అని ఆడనే పెట్టేసినాము. మంచివేమో అనుకున్నా, చాలా ఉన్నాయి అసలు చెట్టుకి దొండకాయ. ఇంకా కొద్దిసేపు అయితే పని వాళ్ళు వస్తారు అన్నాక అమ్మ మునక్కాయలు ఏంటివేంటి కొంచెం లావు ఉండేటివన్నీ తీసి పాడేసింది. ఇంటి పక్కన వాళ్ళు పెన్ని నన్ను చూసి పలకరిస్తుంది. నేను వచ్చినప్పుడల్లా మంచిగా పలకరిస్తారు వాళ్ళు.
కవరేమే
కావా చేతి దొండకాయలు అంటారు.
మరి అవన్నీ పెట్టుకుంటావు కదా, కాకరకాయలు ఉన్నాయంట వెనకాల.
ఇందాకనే వచ్చిన నేను. బాగుండ్రా?
ఓ తాత నాన్న అంటలేదు.
తాత అనే పలకరించిన నేను.
నిన్ను పలకరించే అమ్మా, మన ఊళ్ళోనే ఉంటా, సొంత ఊళ్ళోనే?
నిన్న మొన్న మా మామ చచ్చిపోయిండు కొల్లాపూర్లో వచ్చింటివి.
జాబ్ వెళ్ళాలంట నేను. జాగ్రత్త అమ్మా, పడేవు కన్నా ఉండాలే, లేకపోతే ఇప్పుడు అవన్నీ తీసేసేటివే కదా.
మీ డాడీ ఏం చేస్తున్నాడు?
అదో డాడీ ఆడ గడ్డి తీస్తున్నా.
ఆ ఇప్పుడు తీస్తారు కదనే వాళ్ళు.
నాన్న వాళ్ళు తీస్తారేమోగా.
చేస్తున్నావు.
మా నాన్న ఆల్రెడీ నలుగురు కూలోళ్ళనేమో కూడా మాట్లాడుకున్నాడు. వాళ్ళు తీస్తారు కదా అంటే కూడా వినకుండా తనకు చేతినంత గడ్డి తీసేసిండు. పిన్ని వాళ్ళకి పెద్దది గులాబీ చెట్టు ఉంది, నా కోసం అని పువ్వులు తెచ్చిస్తుంది. చాలా మంచిగా పలకరిస్తారు వచ్చినప్పుడల్లా. అంటే ఇంతకుముందు ఉన్నాం కదా ఇంటి దగ్గర, ఇంకా అట్లా తెలిసినట్టుగా. మా పెద్ద పెద్ద డాడీ కూడా వచ్చిండు. డాడీ వాళ్ళు పని మొదలెట్టిన వెంటనే ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరి దిక్కు పని చేస్తున్నారు అని అంటున్నాడు మా పెద్ద డాడీ అమ్మ నాన్నని. ఈడనేమో అమ్మ కనకాంబరంలో చెట్లు పెద్దగా ఉంటే తీస్తుంది, నేను ఇంటికి తీసుకెళ్తా అని ఇంటి జవాయిపల్లికి. ఒకవేళ పని వాళ్ళు కానీ వస్తే ఎక్కడిదక్కడ తీసి పాడేస్తారు కదా, ఆ టైంలో మనం చెప్పిన మాట అస్సలకి వినరని వాళ్ళు రాకముందే అమ్మ కనకాంబరాల చెట్లు, ఇంకొకటి ఇంటి ముందర కరివేపాకు చాలా ఉంటుంది, ఆ కరివేపాకు కూడా వచ్చినంతగా వేర్లతో పాటు తీసిచ్చింది. ఇంకా మిరప చెట్టు ఉంది చాలా పెద్దగా, మిరపకాయలు అయ్యి మళ్ళీ పండు అవి కూడా చాలా రాలిపోయిండే. ఇంక ఇక్కడ ఎవ్వరు రారు కదా, అంత చెత్త చెత్త అయిపోయింది, అందుకే అంత గలీజ్గా ఉంది. కాకరకాయ చెట్లు కూడా చాలా ఉన్నాయి, కానీ అంతా తిక్క కాకరకాయనంట, తీసుకుపోయి కూడా లాభం లేదు కదా, ఇంకా అందుకే దానిలో తిరుగు పోయలేను. కనకాంబరాల చెట్లు చాలా ఉండిండే పెద్ద పెద్దగా, అవి కాడికి అమ్మతోనే ఇప్పించుకున్నా. ఇంకా ట్రాక్టర్ వస్తుందంటే నాన్న బైక్స్ ఎదురుగా ఉండేటివన్నీ తీసేసిండు. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్గా అవి తీసుకొని వెళ్ళిపోయినా. మళ్ళీ నాన్న చూస్తే తిడతాడని, ఇవన్నీ సంత ఏడికి తీసుకుపోతున్నావు అని తిడతాడు. అందుకే ఇదే మా ఇల్లు, ఎప్పుడు చూపించలేదు అనుకుంటా, నాకు తెలిసి ఇప్పుడే ఫస్ట్ టైం. ఇవ్వు ఈ సామాన్ అంతా మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళదే. వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా, ఇంకా వాళ్ళకి అక్కడ సెట్ కాని సామాన్ అంతా ఇంట్లో పెట్టేసారు. ఇంటి వెనకాల కూడా చాలా కాకరకాయ చెట్లు ఉండిండే, అక్కడ ఇక్కడ అంతా సీడ్ సీడ్ ఉంటే అమ్మ మొత్తం నీట్గా క్లీన్ చేస్తుంది. ఆ చెట్లేమో కానీ మొత్తం అవి కంద్రీగలే ఎక్కువ ఉన్నాయి, ఇల్లంతా బూజు పట్టిపోయింది. యాక్చువల్లీ అమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చిందంటే కంపల్సరీ ఇక్కడికి రావడానికే ట్రై చేస్తారు టైంగానే ఉంటే. ఇంకొచ్చినప్పుడు అమ్మ ఇల్లంతా క్లీన్ చేసుకుంటుంది. ఈ బయట రూమ్ ఒకటి, లోపల రూమ్ ఒకటి, ఇంక ఇవే రెండు రూమ్లే మాకు, పెద్దగా ఏమి ఉండదు ఇల్లు. ఈ అంత సామాను కూడా మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళదే, మా సామాన్ పెద్దగా లేదు అలా. పెద్ద గిన్నెలు ఆ పెట్టెలు అవి కాడికే ఇక మా సామాన్ అంతా. మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళకి ఫర్టిలైజర్ షాప్ ఉంది, ఇంకా వ్యవసాయం కూడా చేసుకుంటాడు పెద్దనాన్న. అట్లా ఇంకా అవతల ఉన్న కావాల్ వాళ్ళకి కావాల్సినవి చేనుకి కావాల్సినవన్నీ పైపులు కానీ సంచులు కానీ ఆ బోర్లు అవన్నీ ఇతలనే పెట్టినాడు పెద్ద డాడీ. ఇంకా పని వాళ్ళు అయితే వచ్చిర్రు, పని మొదలెట్టిర్రు. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కాబట్టి అవి నార్మల్గా కొడితే పోవని మిషన్తో కోపించిండు నాన్న. కానీ ఒక్కరోజే భలే ఖర్చు అనిపించింది నిజంగా. పని చాలా ఇది. ఇంతకుముందు అమ్మ వాళ్ళు ఊరికి వచ్చినప్పుడల్లా బాగా గడ్డి పెరుగుతుండే కదా, ఇంకా వచ్చినప్పుడల్లా తీస్తున్నా చాలా పని పడుతుండే అసలు. గట్లా ఉంటే ఇక వచ్చినప్పుడల్లా పని చేసుకుంటుండే సరిపోతుంది ఇంటి దగ్గర అని నాన్న ఒకేసారి మొత్తం నీట్గా చేయాలని ఈసారి ఇంత పెద్ద పని పెట్టుకున్నాడు సడన్గా. చాలా రోజులైంది కదా ఇంటికి రాక, మరీ అసలు బాగా బూజు పట్టేసింది, ఎక్కడిదక్కడ దుమ్ముండింది. ఇంకొకటి ఏంటంటే మాకు కిటికీలకి కిటికీలు లేవు విండోస్కి. ఇంకా పిల్లలకి ఏమైనా ఆడడానికి ఉన్నాయేమో అని నేను ఎత్తుకుతున్నా కానీ ఏం లేవు.
ఇవన్నీ మా గిన్నెలే. ఈ గిన్నెలు సర్వా చిన్న గిన్నెలు అన్నీ ఉండే అమ్మ, చిన్న గిన్నెలు కనిపిస్తలేవు, ఈయన్నే ఉన్నాయి. ఈ పెట్టెలు కూడా మనవే కదా, పెట్టెలు మావే.
ఆ.
కొన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. అన్న మీ అమ్మ నాన్న కాదు ఈడ?
ఆ?
అమ్మమ్మ తాత,
ఆ.
అమ్మమ్మ తాత తీసుకుపోతావా? నా ఫోటో ఇది నా ఫస్ట్ బర్త్డే కదా మమ్మీ.
ఆ.
అయ్యో పాడైపోయింది నా ఫస్ట్ బర్త్డే.
వచ్చినాం అట్లనే ఉంటుంది చూడు.
సేమ్ నాలానే ఉంటుంది వర్షిని. ఇవి మా చిన్నప్పటి కదా మా చైర్లు.
మీ ఇద్దరు ఇది అక్కది.
స్కిన్ కలర్ ఈ పైనది నాది, కింద బ్లూ కలర్ది మా అక్కది. ఎప్పటివా అమ్మా ఇవి? సంగారెడ్డిలో ఉన్నప్పటివి కదా?
మీరు చిన్న పిల్లలు, వన్ ఇయర్ పిల్లలు అప్పుడు కన్నా.
మా వన్ ఇయర్ అప్పటివా? ఏం ఇరగలే కదా,
ఏం పోలేదు ఇంకా.
ఇంకా మెమొరబులే. ఆ పిల్లల కోటి మా కోట అయితే దెబ్బ కిరిగిపోతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి ఎంత బాగున్నాయి ఇవి.
అంతే మళ్ళీ పెట్టుకుంటే ఉంటాయి. తీసుకోపో, నీ చీర నువ్వు తీసుకో, నీ పిల్లలకి అవుతుంది.
నా చీర నేను తీసుకెళ్తాను, నా పిల్లలకి అవుతుంది. ఏ ఇవి బండలు బండలు.
మావి చిన్నప్పటి వస్తువులు మేము ఆడుకున్నవి మా అమ్మ చాలా దాపెట్టింది. ఆ చైర్స్ కూడా నేను నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పటివి అనుకుంటా. ఇంకొకటి మావి చిన్న చిన్న బిందెలు కూడా ఉండిండే. మేము సంగారెడ్డిలో ఉన్నప్పుడు బోరింగ్ కోసం అని చిన్న బిందెలు ఇప్పించినదమ్మ. అంటే అమ్మ మోసుకొస్తుంది కదా, మేము కూడా కావాలంటే చిన్న చిన్న బిందెలు ఉండే అప్పుడు, నారిచేది అంతనే ఉంటాయి, మరి పెద్దగా కూడా ఉండవు. అప్పుడు అవే మోసుకుపోతుంటే మేము. నాకెందుకో మా లైఫ్ స్టైల్ షేర్ చేయాలనిపిస్తుంది. నాన్న వాళ్ళది తిరగలు మరగలు ఉంటుంది అసలుకి. మే దేవుడు ఒక్కసారి చెడిపోయినామంటే మూడు సార్లు ఛాన్స్ ఇస్తాడు మనిషికి. మంచి అవుతావా చెడ్డ అవుతావా ఇంకా నీ ఇష్టం అన్నట్టుగా చేతిలో వదిలేస్తాడు. అదంతా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన చేతుల్లోనే ఉంటుంది కదా. అలానే మా నాన్న కూడా నిలబెట్టుకున్నాడు. అందుకే ఇప్పుడు మేము ఈ స్టేజ్లో ఉన్నాము. అసలు ఏ విధంగా మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాము అనేది కూడా ఒక లాంగ్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తా.
బాగుందా మేడం? సరిపోయింది అమ్మమ్మ గారు. చెప్తా సార్ నేను వీడియోలో మా పెద్దమ్మ ఎట్లా మాట్లాడుతుంది.
సర్వాలకు రాండి అని చెప్తాను చెప్తున్నా.
లేదు మేము అన్నం పెళ్ళికి పది రోజుల ముందల్లే వస్తాము.
అబ్బా వాయబ్బా, మీ పిల్లలకి నేను చేయలేను తల్లి.
ఇంత నీట్గా ఉన్న ఇల్లు మొత్తం చెత్త చెత్త అవుతుంది. ముగ్గురితోనే ఇంత దారుణం అవుతుంది. అందరు వస్తే ఉంటుంది ఇంకా నీకు ఇల్లు. ఇంకా లాస్ట్ నందుగాని పెళ్ళికి అందరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటాము.
ఇద్దరే ఇప్పుడు అంకితకు మళ్ళా మూడోసారి ఉండాల్సి వస్తుంది.
అవునా?
అట్లా చెప్తుంది మరి మా పెద్ద మమ్మీ. ఫస్ట్ అయితే ఒక లోడు ట్రాక్టర్ పోయింది, అది సెకండ్ లోడు. ఇంకా మునక్కాయ చెట్లు అవన్నీ సెకండ్ లోడ్ ట్రాక్టర్లో వేసుకుపోయిర్రు.
ఇప్పుడు చెప్పు నీ జోలి, నీ మాటలు వినిపిస్తా.
పెద్ద బొమ్మ దగ్గర
ఏడా ఉంది?
జమీన్ ఉంది.
ఎవరిది అది?
మామూలు
అమ్ములేనా అవుతుందా నీకు పిన్ని అవుతుందా? ఇక్కడ చూడా.
పిన్ని.
చెట్లు మొత్తం కొట్టేపిచ్చి నాన్న అయితే ట్రాక్టర్లో లోడ్ వేపించి పంపించిండు. ఇంకా తర్వాత ఈ మట్టి బొడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ సదరం చేసేటివి పెద్ద టాస్క్.
గిచ్చు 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 ఇచ్చి పెట్టాలి నిన్ను. లేమ్మా వచ్చిన తల్లి, లేమ్మా. లేస్తనే చూడది.
మేము ఇంటి దగ్గర నుంచి కార్లో బాగానే వచ్చినాము. కార్ ఇంటి దగ్గర స్టార్ట్ అయింది. ఒకసారి రోడ్డు మధ్యలో ఆపితే ఆడ కూడా స్టార్ట్ అయింది. కానీ ఈడికి వచ్చినాక స్టార్ట్ కాలేదు అసలు కారు. ఏమైందో అర్థం కాలేదు. బాగా తనలాడిండు నాన్న, దొబ్బితే కూడా అప్పుడు స్టార్ట్ కాకునినది. ఇంకా మా ఆయనకి వీడియో కాల్ చేసి చూపించినాడు నాన్న. ఇంకా అట్లా కూడా అయితలేదు నాన్న వల్ల అని చెప్పేసి మా ఆయననే వచ్చినాడు ఇంటికి, చెక్ చేస్తున్నాడు కారు. ఇంతకుముందు ఒకసారి ఇట్లనే అయితే ఒక్కటే చిన్న వైర్ పోయినదంట. ఆ సన్న వైర్ వల్ల కార్ స్టార్ట్ కాలేదు. అది కూడా మేము అప్పుడు శ్రీశైలం వెళ్ళినప్పుడు. ఇంకా ఇప్పుడు కూడా అదే ప్రాబ్లం ఉండింటదేమో అని ఇక మామనే వచ్చి చూస్తున్నాడు. మా ఇంటి దగ్గర ఇది కిచెన్ అనమాట. అంటే ఫస్ట్ టూ రూమ్స్ చూపించిన కదా, బయట సైడ్ కిచెన్ ఉంటుంది. అబ్బా లోపల లేని గిన్నెలు కిచెన్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, మిగతా కొన్ని ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాయి. మా ఆయన అక్కడ ఉండి హాయ్ చెప్తున్నాడు అశ్వత్థామకి. అశ్వగాడికి తెలియదు వాళ్ళ నాన్న వచ్చిండని, సడన్గా తీసుకొచ్చి చూపించిన వాడికి. ఇంక ఇక్కడనేమో అక్కకి నేను పాప కోసం అని డ్రెస్ తీసుకొచ్చింటి. ఆ డ్రెస్ పెట్టి ఒక్క డ్రెస్ పెట్టొద్దు కదా, అట్లనే ఒక బ్లౌజ్ పీస్ కూడా పెడుతున్నాను అక్కకి. నాకు తెలుసు నేను ఇక్కడికి వస్తా అని ఫిక్స్ అయ్యి నేను పాపకి వన్ వీక్ ముందే మీషోలో ఆన్లైన్లో డ్రెస్ బుక్ చేసింటి. ఇక్కడ నేను మా పెద్ద మమ్మీ కూడా శారీ పెడుతున్నా, ఎందుకంటే అట్ లాస్ట్ ఇయర్ మా ఆయనకి రాఖీ కట్టింది పెద్ద మమ్మీ ఇంటికి వచ్చినప్పుడు.
కాలు మొక్కు పెద్ద మమ్మీ. ఆ? మొక్కనులే, పెద్దదానివి కదా.
ఈసారి కూడా మా మామకి రాఖీ కట్టింది.
ఏ మంచిగా మొక్కు.
అస్సలు అనుకోలేదు నేను ఈసారి పెద్ద మమ్మీ రాఖీ కడుతుందని. పోయినసారి అయితే కట్టింది, యాక్చువల్గా మాకు గుర్తు లేకున్నది. ఇక్కడనేమో అమ్మ అక్కకు పాప కోసం అన్ని డ్రెస్ తీసుకొస్తే అక్కకు పెట్టినది. ఇంకా మాకు గుర్తు లేదు కదా అన్నట్టుగా మేము అట్లనే వదిలేసినాము. ఆయన తా పెద్ద మమ్మీ ఇంటికి వచ్చినాక రాఖీ కట్టింది. ఇంకా ఏమి ఇవ్వలేదు కదా అన్నట్టుగా ఈసారి మా ఆయన అది గుర్తు పెట్టుకొని మరి ఆయనకు నచ్చిన చీర పంపించిండు మా పెద్దమ్మ కోసం అని. మా ఆయన ఇంకా కొద్దిసేపు కారు తను రాడి ఇంకా తన తిప్పలు తను వెళ్ళిపోయిండు. అది కూడా అక్కడ పని ఉందని చెప్పేసి వినాయకుని దగ్గర అన్నదానం ఉందని ఉరుకులాడుకుంటూ ఇట్లొచ్చి ఇట్లా వెళ్ళిపోయినాడు కారు. ఇంకా స్టార్ట్ అయితే కానిలే లేకుంటే లేదులే అన్నట్టుగా ఒక ఐదు పది నిమిషాలేమో ఇట్లా తనలాడిండు. అయినా అప్పటికే ఆడికి అది స్టార్ట్ అయ్యినది కారు, అది కూడా కొంచెం దొబ్బితే అయ్యినది. ఇంకా వెళ్ళిపోయినాడు తను. నేను పాపని ఎత్తుకొని ఆడుకుంటున్నా. పిల్లల్నేమో ఇంకా సాయంత్రం అయిన వెంటనే ఇట్లా బయటకు తీసుకొచ్చి ఆడిపిస్తున్నాము. యాక్చువల్లీ మేము అస్సలు అనుకోలే ఉంటామని. అసలు నేను పిల్లలకి బట్టలు కూడా తీసుకురాలేదు, ఉంటామని తెలియదు కదా. మా నాన్న అప్పటికప్పుడు మధ్యాహ్నం పూట ప్లాన్ మొత్తం చేంజ్ చేసిండు.
దెబ్బ పెట్టండి, దెబ్బ పెట్ట, దెబ్బ పెట్టాలా, దెబ్బ పెట్టాలా?
ఈరోజు ఇక్కడనే ఉందాం రేపు వెళ్ళిపోదామని. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ వస్తుందని చెప్పినారంట జేసీబీ. ఆ రోజు ఊర్లో ఎమ్మెల్యే ఎవరో వచ్చినారంట, పని ఉందని చెప్పేసి రాలేరు. ఇంకా అప్పటికప్పుడు అక్కడనే ఉండిపోవాల్సింది వచ్చింది తప్పక. నేనేమో మా అక్క డ్రెస్ వేసుకున్నాను.
నాయమ్మా
ఇంకా బట్టలు తీసుకపోలేదు కదా, పిల్లలకేమో మోక్షిత డ్రెస్ వేసిన. సాయంత్రం అయిన వెంటనే కొంచెం బోర్గా అనిపించింది. ఇక పిల్లలు ఆడుతుంటే నేను అమ్మ అట్లా కూర్చున్నాము. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దుగాల తొందరనే వచ్చింది జేసీబీ. మట్టి మొత్తం సదరం చేపిస్తున్నాడు నాన్న.
చెట్లు అన్నీ చూపించింది, ఇక్కడ పెట్టిందా? ఆ పెద్ద చెట్టు అదే మునక్కాయ చెట్టా?
మునక్కాయ చెట్టు అది, బొడ్డమల్ల చెట్టు. అంట్లు
అమ్మ ఇక్కడ పాడేస్తావా? ఈడనాట అయ్యి తర్వాత చూసుకుందాం కానీ.
నిజంగా ఇంటి పనులు పెట్టుకున్నారు చాలా కష్టం కదా. మా ఇంటి దగ్గర బొడ్డుమల్లె చెట్లు చాలా ఉంటుండే, అవి మంచి స్మెల్ వస్తాయి. మా అమ్మకి ఎందుకు అవి పడేసే బుద్ధి అనిపించక వేళ్ళతో సహా జేసీబీతోనే తీపిచ్చి ఒక పక్కన పెట్టించింది. నేను అవి ఊరికి తీసుకుపోతా అని చెప్పిన. కనకాంబరాలు, ఇంకా కరివేపాకు, దొడ్డు మల్లి. మా అమ్మమ్మ వచ్చేటప్పుడు చెప్పింది అది ఏమన్నా చెట్లు ఉంటే తీసుకురా అని. నాకు అందులో పూల చెట్లు అంటే చాలా ఇష్టము, కానీ అస్సలు నాటను నేను. ఎందుకో మరి నేను నాటితే చెట్లు రావు, నాకు ఎందుకో ఇంట్రెస్ట్ కూడా అనిపించదు. ఇంకా జేసీబీ వెళ్ళాక ఇల్లు అయితే ఇంత నీట్గా అనిపించింది. వీళ్ళు ముగ్గురు మా నడిపి పెద్దనాన్న, పెద్ద పెద్దనాన్న, నాన్న. ఇది మా నడిపి పెద్ద డాడీ వాళ్ళ ఇల్లు. నేను ఎంత ట్రై చేస్తున్నానో పెద్దమ్మ పెద్దనాన్న అనాలని, కానీ ఒక్కొక్కసారి అస్సలకి వస్తలేదు వీడియోలో. మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది పెద్ద డాడీ పెద్ద మమ్మీ అని. ఇంకా జేసీబీ పని అయిపోయినాక ఇంటికైతే బయలుదేరిపోయినాము.
అమ్మ మీ మమ్మీ డాడీని ఫోటో దింపాలా వీడియో తీయాలమ్మా?
అమ్మ వాళ్ళ ఊర్లో వెళ్తుంటే అమ్మమ్మ తాత ఇద్దరు కనిపించారు, చేను కాడికి పోతున్నారంట.
వీడియో తీస్తా. ఏం రా.
ఇంకా వాళ్ళతో కూడా ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడి ఇంక ఇంటికైతే బయలుదేరినాము. నయ్యం బాగా అనిపించారు అమ్మమ్మ వాళ్ళు. నాకు ఇప్పుడు చూడాలనిపిస్తుంది కానీ మాకైతే ఎప్పుడు కుదరదు. ఇంక ఇంతేనండి ఇవాళకి వీడియో. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.